తర్వాత 5 పనులు ఎప్పుడూ చేయకండి. భోజనం తర్వాత ఏం చేయకూడదో తెలుసా? ఆహారం ఆరోగ్యం విషయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆహారం ద్వారా వచ్చే పోషకాలు శరీరానికి ఎంతో అవసరం. అయితే తిన్న తర్వాత చేసే కొన్ని తప్పుల వల్ల శరీరానికి సరైన పోషకాలు అందకపోవడమే కాకుండా ఎన్నో సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఒకప్పుడు ఈ సామెత గురించి అంతగా పట్టించుకునేవారు కాదు. కానీ ఈ రోజుల్లో ఈ సామెత గొప్పతనం గురించి తెలుసుకుంటున్నారు. ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. అయితే చెడు తిండి అలవాట్లు ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తున్నాయి. అంతేకాకుండా చెడు జీవనశైలి వల్ల కూడా అనేక వ్యాధులు వస్తున్నాయి. అందుకే సరైన లైఫ్ స్టైల్ పాటించడం చాలా ముఖ్యం. ఇక చాలామంది తిన్న తర్వాత అనేక తప్పులు చేస్తుంటారు. ఈ తప్పులు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయి. తిన్న తర్వాత కొన్ని తప్పుడు అలవాట్లు జీర్ణ సమస్యలు కలిగిస్తాయి. తిన్న తర్వాత చేయకునే 5 తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భోజనం చేసిన తర్వాత చాలా మంది పడుకుంటారు. అయితే ఇది పెద్ద తప్పు అని the American Journal of Clinical న్యూట్రిషన్లో publish అయిన ఒక అధ్యయనం చెప్తుంది. చాలా మంది భోజనం తర్వాత కాసేపు నిద్రపోవడం మంచిది అనుకుంటారు. అయితే ఇలా చేయడం వల్లే గుండెలో మంట వస్తుందని నిపుణులు చెప్తున్నారు. తిన్న వెంటనే పడుకోవడం వల్ల కడుపులోని యాసిడ్ అన్నవాహికలోకి వెళ్ళి గుండెల్లో మంటకు దారితీస్తుంది. అందుకే తిన్న తర్వాత నిద్రపోవడానికి బదులు కాసేపు నిటారుగా కూర్చోండి లేదా కొద్దిసేపు నడవటానికి ట్రై చేయండి. ఈ రోజుల్లో చాలా మందికి స్మోకింగ్ చేసే అలవాటు ఉంది. వీళ్ళు తిన్న తర్వాత స్మోకింగ్ చేస్తే సంతృప్తి లభిస్తుందని అనుకుంటారు. అయితే అది ధూమపానం ఆరోగ్యానికి హానికరం. The American Journal of Clinical న్యూట్రిషన్లో publish అయిన రీసెర్చ్ ప్రకారం తిన్న తర్వాత స్మోకింగ్ ఒకేసారి 10 సిగరెట్లు కాల్చడంతో సమానం. ధూమపానం జీర్ణ ప్రక్రియకు ఆటంకం కలిగిస్తుంది, యాసిడ్ ఉత్పత్తిని పెంచుతుంది. దీంతో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అందుకే స్మోకింగ్ పూర్తిగా మానేయడం మంచిదని ఎక్స్పర్ట్స్ చెప్తుంటారు. రోజుకు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. అయితే తిన్న తర్వాత వ్యాయామం అనేది పెద్ద పొరపాటు అంటున్నారు నిపుణులు. తినేటప్పుడు శరీరం ఆహారాన్ని జీర్ణం చేసుకోవడానికి జీర్ణ వ్యవస్థకు రక్తాన్ని పంపు చేస్తుంది. తిన్న వెంటనే వ్యాయామం చేయడం వల్ల కండరాలు ఆ రక్తం కోసం పనిచేస్తాయి. ఇది జీర్ణ సమస్యలకు కారణమవుతుంది. అందుకే తిన్న తర్వాత వ్యాయామం చేస్తే వికారం, మగత వంటి సమస్యలు వస్తాయి. తిన్న వెంటనే వేగంగా నడవటం కూడా మంచిది కాదు. ఇది జీర్ణ వ్యవస్థకు ఆటంకం కలిగిస్తుంది. తిన్న తర్వాత నెమ్మదిగా ఓ 10 నిమిషాలు నడవటం మంచిదని నిపుణులు చెప్తుంటారు. ఈ అలవాటు కూడా చాలా మందికి ఉంది. భోజనం తర్వాత ఒక కప్పు వేడి టీ లేదా కాఫీ తాగుతుంటారు. అయితే ఇది ఎంత మాత్రం మంచి అలవాటు కాదని నిపుణులు అంటున్నారు.
ఇలా చేయడం వల్ల ఐరన్, ఇతర ముఖ్యమైన ఖనిజాల శోషణను అడ్డుకుంటుంది. పాలకూర, పప్పుధాన్యాలు వంటి ఆహారాలు తిన్న తర్వాత టీ తాగడం వల్ల శరీరం ఐరన్ గ్రహించకుండా నిరోధించవచ్చు. కారణం టీలో ఉండే టానిన్లు. ఇవి ఐరన్ శోషణను అడ్డుకుంటాయి. పోషకాహార లోపం, రక్తహీనతతో బాధపడుతున్న వ్యక్తులు భోజనం చేసిన తర్వాత గంట తర్వాత టీ తాగడం మంచిది. భోజనం చేసిన తర్వాత స్నానం చేసే అలవాటు కూడా చాలా మందికి ఉంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో తినేసి వెంటనే స్నానం చేస్తుంటారు. అయితే ఈ పొరపాటు కూడా చేయకూడదని జర్నల్ చెప్తుంది. భోజనం చేసిన వెంటనే స్నానం చేయడం వల్ల జీర్ణక్రియ స్లో అవుతుంది. దీంతో అవయవాలకు రక్త ప్రసరణ పెరుగుతుంది. జీర్ణక్రియకు అవసరమైన రక్త ప్రసరణ తగ్గుతుంది. దీంతో శరీరంలో అసౌకర్యంతో పాటు జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. అందుకే భోజనం చేసిన తర్వాత ఈ పని కూడా అవాయిడ్ చేయాలని నిపుణులు చెప్తున్నారు.